హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. సండే మార్నింగ్ టిఫిన్ అండి.
అమ్మ వచ్చేదా?
లేదు మా మమ్మీ రాలేదు.
ಅಕ್ಕಿ.
పనిలో.
చాలా పనులు ఉన్నాయి మా, ఇంకా రుద్రాక్షలంతా పంపించల్లా.
అత్తమ్మ ఎందుకు రాలేదంటే అండి, అందరికీ అందరిది అడ్రస్లు అయితే నోట్ చేసుకుంటున్నారు. రుద్రాక్షలు పంపించాలి కదా, అందుకోసము టిఫిన్ అయితే అప్పు వడ్డిస్తున్నారండి. ఇప్పుడు ఉప్మా అండి, సండే స్పెషల్ ఉప్మా.
ಅಕ್ಕಿ ಬಂತು ಅಕ್ಕಿ.
పెట్టుపా.
అలాగే కామెంట్ ద్వారా ఏమైందంటే అండి, ఇప్పుడు చాలామంది మాకు రుద్రాక్ష పంపండి అని చెప్పేసి యూట్యూబ్లో కామెంట్లో పెడుతున్నారు.
ಬಾಮ.
ఎందుకంటే వా వాళ్ళు ఫస్ట్ అంతా వీడియోలు చూసిండ్రండి. మేము ఎలా అంటే మనము ఇరవై ఐదో తారీఖు వరకునే మనము ఎవరు అడ్రస్సు అంతా మనకి వాట్సాప్కి పెట్టింటారో వాళ్ళకు వాళ్ళకి పంపుతాము అని చెప్పామండి. ఆల్రెడీ చాలా జనాలు అయ్యిండారు. ఇప్పుడు కామెంట్లు కొత్తగా చాలామంది పెడుతున్నారు. ఒకవేళ రుద్రాక్షలు మిగిలితే అత్తమ్మ దగ్గర మాట్లాడతామండి. ఏమన్నా రుద్రాక్షలు మిగిలిందంటే మీరు మేము ఇంకో వీడియోలో చెప్తాము. మీరు అడ్రస్ అంతా వాట్సాప్కి సెండ్ చేయాలండి యూట్యూబ్లో.
అట్లా లేకపోతే నెక్స్ట్ నెక్స్ట్ వరమహాలక్ష్మి పండుగ కృష్ణ కృష్ణాష్టమికో ఏమో సెండ్ చేస్తాం మేడం.
ಬಾ.
అప్పుడు మమ్మీ చెప్తారు అది.
ಬಾ.
ఒకవేళ
మొత్తం క్లారిఫై చేస్తాను.
ನೀನು ಊಟ.
రుద్రాక్షలు ఇప్పుడు కుదరదంటే అత్తమ్మ తర్వాత ఎప్పుడు ఇస్తారు అనేది చెప్తారండి. ఒక వీడియోలో అత్తమ్మ దగ్గర మాట్లాడిపిస్తాము, చెప్తాము. ఏమ్మా టిఫిన్ మా?
ఉప్మావు చట్నీ నాష్టాకి ఉడుకుడుకు.
ఏంపా? ఉప్మా చట్నీ. తినండి మా.
ಹ್ಞೂ, ಉಪ್ಮಾ ಚಟ್ನಿ. ನೀನು ಊಟ ಮಾಡಲ್ಲ ಲಕ್ಕಿ.
మేము తింటాము, మీరు తినేస్తే మేము తింటాము.
ಹ್ಞೂ, ಆಯ್ತು ಮಾಮ.
తినండి.
ಅಮ್ಮ ಅಮ್ಮೆ ಊಟ ಹೋಗ್ಬನ್ನಿ ಅಮ್ಮ ಬಾ.
ఎట్లుంది తాత ఉప్మా? బాగుందా? బాగుందమ్మా.
బాగుంది పా ఉప్మా ఉడుకుడుక చట్నీ ఉప్మా ఓకే బాగా.
కామాక్షమ్మ ఎట్లుంది?
ಹ್ಞೂ, ಚೆನ್ನಾಗೈತೆ, ಚೆನ್ನಾಗೈತಣ್ಣ.
సూపరా? నువ్వు ఇంగ్లీష్లో చెప్పుమా.
ಇಂಗ್ಲೀಷ್ ಬರ್ಕಿಲ್ಲ.
సూపర్.
ಸೂಪರ್.
సూపర్.
ನೀನು ಊಟ ಮಾಡು.
ఇదండి ఇవాళ video. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.
ಈಗ ಲಕ್ಕಿ ಇಲ್ಲ ಇಲ್ಲ ಲಕ್ಕಿ ಅಮ್ಮ, ಅಮ್ಮ ಲಕ್ಕಿ ಇಲ್ಲ.